రే ఇడిక్కడున్నాడ్రా, అనవసరంగా అటు ఇటు వెతికాం. రే ఏమైందిరా?
రే మావా, మీలాంటి ఫ్రెండ్స్ నాకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను రా. సమయానికి మీరు వచ్చారు కాబట్టి చావలసిన నన్ను బ్రతికించారా. లేదంటే ఈరోజు మీ ముందు నేను ఇలా మాట్లాడేవాణ్ణి కాదురా. మీకు ఎలా thanks చెప్పాలో అర్థం కావట్లేదురా.
రే మను, మనం ఫ్రెండ్స్ రా, మన ఫ్రెండ్స్ మధ్య thanks చెప్పుకుంటే ఫ్రెండ్షిప్కి అర్థం లేదురా.
ఫ్రెండ్స్ కోసం ప్రాణాలు అర్పించే ఫ్రెండ్స్ సమాజంలో చాలామంది ఉన్నారా. వాళ్ళతో కంపేర్ చేస్తే మేం చేసింది ఏముందిరా?
మను ఏంట్రా?
ఏం లేదు మామ, సంజన సంజన ఎలా ఉందో, ఆ పత్రం కొడతను ఎంత టార్చర్ పెడుతున్నాడో అని ఆలోచిస్తే చాలా బాధగా ఉందిరా.
సంజన గురించి భయపడకు. ఆ భద్రంగాడు ఆడి బాపు బాబు ఎవడొచ్చినా నిన్ను సంజన మేం కలుపుతాం.
ఎలా కలుపుతాంరా? ఆ భద్రంగాడు సంజనని ఇంట్లో పెట్టి బయటికి రాకుండా బంధించాడంట.
రే సిద్ధు, ఒక్కసారి చేయాలని డిసైడ్ అయితే ఎవడొచ్చినా ఆపలేడురా.
ఇప్పుడేం చేద్దాంరా అయితే?
సంజనను లేపుకొని వద్దాం.
ఓకేరా మామ, వెళ్దాం.
ఓకేరా. సంజన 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 మామ ఏదైనా చేయరా.
రేయ్ పని చూడు. సరే. అరే అరే తీసుకో.
ఇదిగోరా.
సంజన సంజన, నేనురా నీ మన్ను,
మను,
నీ మన్ను నేరా.
మను, నువ్వు బ్రతికే ఉన్నావా? నువ్వు చనిపోయావనుకోని జీవోత్సవంలో బతుకుతున్నాను. Manu, I love you Manu.
రేయ్ భద్రంగాడు వచ్చాడంటే చాలా డేంజర్ రా, త్వరగా వచ్చేసే. కమాన్ కమాన్, నీ అగ్గులు చాలు కానీ రారా, తొందరగా రారా రారా.
పద.
అరే వచ్చేయండి.
రేయ్, ఎందుకు ఏడుస్తున్నావు?
నిజంగా మీ లవ్ స్టోరీ విన్నాక ఏడుపు ఆపుకోలేకపోయాను రా. నిజంగా గ్రేట్ లవ్ స్టోరీ రా. Really boss, you are great. I'm appreciating you both. మిమ్మల్ని, మీ ప్రేమని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒరే, మీరు కూడా గ్రేట్ రా. ఒక ఫ్రెండ్ లవ్ మ్యాటర్లో ఇంత రిస్క్ తీసుకోవడం రియల్లీ రియల్లీ గ్రేట్ రా. హ్యాట్స్ ఆఫ్ రా.
రేయ్, ఓ ఫ్రెండ్ కోసం ఫ్రెండ్సే కదరా రిస్క్ చేసేది.
ఒరే మమ్మ, మీరేం టెన్షన్ పడకండి రా. మీ ప్రాబ్లమ్స్ అన్ని తీరే వరకు ఇక్కడే ఉండండి. మీకు ఏ అవసరం వచ్చినా ఏం కావాలన్నా నేనున్నాను. సరేరా చందు, నేను వెళ్తాను. నాకు ఆఫీసులో మీటింగ్ ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి.
తప్పదారా?
వెళ్ళాలిరా.
సరేరా,
బాయ్ రా.
బాయ్.
బాయ్.
బాయ్ రా.
బాయ్ రా.